స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సీఎం శ్రీకారం చుట్టారని, ఫిబ్రవరి నెలలో సోర్స్ రీసోర్స్ అనే థీమ్తో ముందుకు వెళ్లామని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ తెలిపారు. స్వచ్ఛత కోసం కేవలం మున్సిపల్ శాఖ మాత్రమే పనిచేయటం కాదు, అన్ని శాఖల సమన్వయంతో ముందుకు రావాలన్నారు. రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది ఇప్పటికే స్వచ్ఛాంధ్రలో భాగస్వాములయ్యారన్నారు. ప్రతి మున్సిపల్ కార్పొరేషన్లో వచ్చిన చెత్తను ఏ రోజుకు ఆ రోజు ప్రాసెస్ చేస్తున్నట్లు తెలిపారు. అక్టోబర్ కల్లా రాష్ట్ర వ్యాప్తంగా వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాసెస్ యూనిట్లను ఏర్పాటు చేస్తామన్నారు.
ప్రతి నెల కూడా ఒక థీమ్ని ఎంచుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. మరి ఫిబ్రవరి నెలలో సోర్స్ రీసోర్స్ అనే థీమ్ ఆధారంగా చేసుకుని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఏదైతే సెగ్రిగేషన్ అంటే చెత్తని వేరు చేయటం ద్వారా దానిలోంచి వచ్చేటటువంటి అనేక రకాలైనటువంటి రీసైక్లబుల్స్ని మనం బయటికి తీసినట్లయితే సంపద సృష్టించుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది అన్న ఒక థీమ్ని మేము ఫిబ్రవరి నెలలో తీసుకుని అనేక కార్యక్రమాలు చేపట్టాం. మరి దీనికి సంబంధించి ప్రతి నెల కూడా మేము సాధిస్తున్నటువంటి ప్రగతిని, ఏదైతే ప్రోగ్రెస్ మేము అచీవ్ చేస్తూ ఉన్నామో, అదేవిధంగా సాలిడ్ అండ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి మరి రాష్ట్రం ఏ స్థాయిలో ఉందో, మరి ఎక్కడికి చేరుకోవాలనుకుంటున్నాం, ఏం టార్గెట్స్ పెట్టుకున్నాం, ఇవన్నీ కూడా ప్రతి నెల ఒక నివేదికని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజలకి ఇవ్వమని మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్కి ఆదేశించడం జరిగింది. మరి అదేవిధంగా మరి గత నెలలో కూడా ఒక నివేదిక, కొన్ని వివరాలు అన్నీ కూడా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేశాం. మరి ఈ నెల కూడా మరిన్ని వివరాలు రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజల ముందు ఉంచాలన్న ఒక ఆలోచనతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. గత నెలకి ఈ నెలకి పోల్చుకున్నట్లయితే అనేక రకాలుగా ముందడుగు వేయటం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖల్ని కూడా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఉద్యమంలో భాగస్వాములు చేయటం జరిగింది. అంటే స్వచ్ఛత అనేది కేవలం ఒక మున్సిపల్ అడ్మినిస్ట్రేషను, ఒక పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ ఈ రెండు శాఖలకే పరిమితం కాదు. అన్ని శాఖల్లో కూడా దీనికి సంబంధించి పార్టిసిపేషన్ ఉండాలి, అన్ని శాఖలు కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాలని ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం చేయటం, మరి దానికి అనుగుణంగానే ఈ రోజున మీరు చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి దాదాపుగా తొంభై శాఖలు, తొంభై నైంటీ డిపార్ట్మెంట్స్ మరి ఈ స్వచ్ఛాంధ్ర ఇనిషియేటివ్లో భాగస్వాములు చేయటం జరిగింది. అంటే ఈ తొంభై శాఖలకి సంబంధించి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో నోడల్ ఆఫీసర్స్ని నియమించుకోవటం జరిగింది. అనేక శాఖలు, ఏపీ బ్యాక్వర్డ్ క్లాసెస్ కానీ, లేదంటే ఈ డిస్ట్రిబ్యూషన్ ఏపీ డిస్కామ్స్ కానివ్వండి, లేదంటే అనేక రకాలుగా A P institute of rural development, police housing corporation, horticulture, youth services, అదేవిధంగా finance, labour, education department, public health, prohibition and excise, R and B, ఇట్లా అన్నీ ఇది చదువుకుంటూ పోతే చాలా ఉన్నాయి. తొంభై శాఖల్ని దీనిలో భాగస్వాములు చేయటం, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నోడల్ ఆఫీసర్స్ని నియమించుకోవటం జరిగింది. దీని ద్వారా మీరు చూసినట్లయితే మరి మొన్న జరిగినటువంటి స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఏదైతే మూడవ శనివారం ఉందో ఆ కార్యక్రమంలో ఈ తొంభై శాఖల నుంచి కూడా దాదాపుగా రెండు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల అరవై మూడు మంది ఆ శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు మరి దీనిలో భాగస్వాములు కావటం జరిగింది. రెండు లక్షల పదిహేడు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఈ తొంభై శాఖల నుంచి కూడా ఈ స్వచ్ఛాంధ్ర ఉద్యమంలో భాగస్వాములు కావటం జరిగింది. ఉదాహరణకి స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి చూసినట్లయితే దాదాపుగా యాభై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక్క మంది, వ్యవసాయ శాఖ నుంచి ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై రెండు మంది, అదేవిధంగా వివిధ శాఖల నుంచి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తొమ్మిది వేల నూట ఎనభై మూడు, సో సెర్ప్ నుంచి Society for Elimination of Rural Poverty నుంచి ఇరవై ఏడు వేల మూడు వందల నాలుగు, ఈ విధంగా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా women development and child welfare నుంచి దాదాపుగా యాభై ఐదు వేల ఆరు వందల ఏడు, అంటే ఇట్లా ఆ డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులు ఆ డిపార్ట్మెంట్తో కలిసి పనిచేసే చేసేటటువంటి అనేక ఆర్గనైజేషన్కి చెందినటువంటి వారు అన్నీ కలిపి దాదాపుగా రెండు లక్షల పదిహేడు మంది. అంతేకాకుండా ఈ డిపార్ట్మెంట్స్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమాల్లో మీరు చూసినట్లయితే మొత్తంగా ఈ తొంభై డిపార్ట్మెంట్స్ ఆధ్వర్యంలో జరిగినటువంటి వివిధ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా యాభై నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఎనభై మూడు మంది ప్రజలు కూడా ప్రజలు అదేవిధంగా డ్వాక్రా మహిళలు కానివ్వండి, వివిధ సంఘాలకు చెందినటువంటి వారు కానివ్వండి, అంగన్వాడీ వర్కర్స్, ఇట్లా అందరూ కలుపుకుంటే దాదాపుగా యాభై నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఎనభై మూడు మంది ఈ తొంభై శాఖల ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అంటే రెండు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల అరవై మూడు మంది ఉద్యోగస్తులు ఈ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అనేక శాఖల్లో ఉన్నటువంటి వారు, అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి వారు, వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమాల్లో యాభై నాలుగు లక్షల యాభై నాలుగు వేల మంది ప్రజలు కూడా నేరుగా మరి స్వచ్ఛాంధ్ర ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అంటే గత నెలతో పోల్చుకుంటే ఇంకా ఈ నెల ఎక్కువ మంది, మరింత ఎక్కువ మంది ఈ ఉద్యమంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏదైతే ఉందో మన రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా పరిశుభ్రంగా ఉంచాలన్న ఒక ఆలోచనతో ముందు అడుగులు అడుగు ముందుకు వేస్తున్నటువంటి ఆయనకి అండగా మరింతమంది నిలబడుతున్నారు.